Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఈ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి. మీకైతే ఇంకా మార్నింగ్ మార్నింగే వెదర్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇవైతే రోజ్ ఫ్లవర్ చెట్లు అనమాట, మా వారైతే తీసుకొచ్చారండి. సో అవి ఎక్కడ తీసుకొచ్చారు ఏంటి అని చెప్పేసి కూడా నేను చెప్తానండి. సో ఇంకా వినాయక చవితి రోజు మాత్రం మార్నింగ్ నుంచి అసలు నైట్ మార్నింగ్ నుంచి ఏమన్నా వర్షం పడుతుందా అండి, అస్సలు వదలకుండా వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ అయితే లేదు కదండి. ఇంకా మేమైతే కొంచెం లేట్గా అయితే నిద్ర లేచామన్నమాట. ఎందుకంటే ఇంకా బయట చూస్తే వాతావరణం మాత్రం అసలు చాలా చల్లగా ఉంది. అసలు నా మాకైతే బయట కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. సో ఇంకా మా సందులో మొత్తం అయితే ఇంకా వర్షం పడితే మొత్తం వాటర్ అన్నీ వచ్చేస్తాయండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా బయట కాలు పెడదామంటే చాలా చాలా చలిగా ఉందన్నమాట. అందుకే ఇంకా డోర్ మూసేసుకొని ఇంకా ఇంట్లోనే నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. సో ఇంకా నేనైతే ఈరోజు టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకి మాత్రం ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అదేవిధంగా ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అయితే చేస్తాను కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా టమాటా చే టమాటా పచ్చడి చేసామనుకోండి మనకి దోశలో చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఈరోజు టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా అంతలోపు మా పిల్లలు అయితే నిద్ర అయితే లేచారండి. సో ఇంకా వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారనమాట ఇంట్లోనే. అసలు వాళ్ళకి కాళ్ళు అనేది ఆడట్లేదు, ఎందుకంటే బయట మాత్రం చాలా చల్లగా ఉందండి. అసలు బయట కాలు పెట్టాలంటేనే చాలా చిరాకు వస్తుందన్నమాట, అట్లా ఉందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే ఇంకా కరివేపాకు అయితే తీసుకొచ్చానండి. సో ఇంకా అది మొత్తం అయితే బాక్స్లో అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా కరివేపాకు అయితే ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ అవుతే ఆకులు ఏమంటారు రెమ్మల నుంచి మొత్తం ఆకులు అయితే సపరేట్ అయితే అయిపోతున్నాయండి. దానికోసం అని చెప్పేసి ఇంకా నేను ఈ కవర్లో అయితే పుదీనా అదేవిధంగా కరివేపాకు అయితే ఉందండి. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి కరివేపాకు మొత్తం తీసేసి ఒక బాక్స్లో అయితే పెడుతున్నాను. అసలు కర్రీస్ చేసేటప్పుడు కరివేపాకు అస్సలు తీద్దామంటే అసలు టైం అనేది సరిపోవట్లేదండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే కూర్చొని ఇంకా కరివేపాకు మొత్తం అయితే సపరేట్ చేసేసి బాక్స్లో పెట్టేశాను. పెట్టేసి ఇట్లా మనం స్టోర్ చేసుకుంటే కరివేపాకు అనేది మనకి చాలా రోజులు వస్తుందండి. అదేవిధంగా పుదీనా చూడండి, అసలు పుదీనా తెచ్చి కూడా చాలా రోజులు అవుతుందన్నమాట. అసలు చూడలేదండి నేను, అందుకు ఇంకా పుదీనా మొత్తం అయితే పాడైపోయింది. సో ఇంకా కొంచెం కొంచెం ఆకులు అయితే బాగున్నాయి అని చెప్పేసి ఇంకా ఒక కట్టలో నుంచి నేను ఆకులు అయితే తీసేసానండి. సో ఇంకా ఈ పుదీనా అదేవిధంగా కరివేపాకు ఆకులు అనేవి టమాటా పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం పుదీనా ఆకులు అయితే సపరేట్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే బ్రష్లు అయితే చేసుకున్నారండి. సో ఇంకా వాళ్ళైతే అటు ఇటు తిరుగుతున్నారనమాట, ఒక్క దగ్గర ఉండరు. ఇంకా మార్నింగ్ లేస్తే టీవీ చూడడం, లేకపోతే ఇంకా ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకోవడం, ఇదే సరిపోతుంది కదా పిల్లలకి అందరికీ. సో ఇంకా మా పిల్లలు అయితే అసలు కాలు బయట పెడదామన్నా కూడా అసలు ఖాళీ లేదండి.
సో అదేవిధంగా మీకు అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. సో ఇంకా మీరు ఎంతమంది వినాయక వినాయకుడిని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే వినాయకుడిని అయితే ఏం తీసుకురాలేదన్నమాట. సో ఇంకా మీలో ఎంతమంది వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేశారో నాకు ఈ వీడియోలో ఖచ్చితంగా అయితే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా నేనైతే ఆ పచ్చడి దగ్గరికి అయితే వచ్చానమాట. సో ఇది సిమ్లో పెట్టేసి ఇంకా వెళ్ళి ఆ పనులన్నీ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పుదీనా, అదేవిధంగా కొంచెం కరివేపాకు రెండు కడిగేసి ఈ చట్నీలో అయితే వేసేసాను. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేసేసి ఉడికించుకోవాలన్నమాట బాగా. సో ఇందులో వచ్చేసి నేను టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొద్దిగా పసుపు వేసేసి ఆయిల్ అనేది వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక సిమ్లోనే చాలాసేపు అయితే ఉడికించాలండి. సో అలా ఉడికిస్తే మాత్రం టేస్ట్ చాలా సూపర్ సూపర్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా మనకి వర్షం పడ్డప్పుడల్లా చట్నీలు తినాలనిపిస్తుంది కదండి. సో మాకైతే అలాగే తినాలనిపిస్తుందండి. అందుకోసం అని చెప్పేసి ఈరోజు చట్నీ అయితే చేస్తున్నాను. సో ఇంకా ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది మొత్తం బాగా ఉడకడానికి నేనైతే కొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తాను అనమాట. సో ఆ విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయాలండి. సో ఇంకా అంతలోపు నాకైతే పాలైతే వచ్చాయన్నమాట. సో ఇంకా పాలైతే మా చిన్నోడైతే తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేనైతే నాకు మా చిన్నోడికైతే ఇద్దరికి టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకొక గిన్నెలో అయితే పాలైతే వేసేసి అవైతే కాగబెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలండి. సో ఇంకా మార్నింగ్ టైం కదా, అసలు చాలాసేపు ఎదురు చూసాను అనమాట, పాలు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా నాకు ముందు రోజు పాలైతే మిగలలేదండి. సో ఇంకా టీ పెట్టుకొని తాగాలి కదా, తాగితే కానీ ఫ్రెష్ అప్ అనేది ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా చాలాసేపు అవుతుందండి నేను పాల కోసం వెయిట్ చేయబట్టి. సో ఇప్పుడైతే వచ్చాయన్నమాట. ఇంకా నేను ఫుల్ హ్యాపీ. ఇంకా నేనైతే టీ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా టీ తాగుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. సో ప్రతి ఒక్కరికి కూడా చాలామంది ఉంటారు కదా టీ లవర్స్, వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నానండి. సో ఇంకా నాకు మార్నింగ్ టీ తాగుతూనే డే అనేది చాలా మంచిగా స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇంకా ఒక పక్క నేను టీ అయితే పెట్టేశానండి. ఇంకొక సైడ్ ఈ చట్నీ అయితే చూస్తున్నాను అనమాట. సో ఇంకా మనము ఇందులో వచ్చేసి మీకు కావాలనుకుంటే అల్లం కూడా వేసి చేసుకోవచ్చండి, లేదంటే యాలకులు ఉంటాయి కదా అవి కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే ఏం వేయట్లేదండి, జస్ట్ నార్మల్గానే టీ అనేది పెట్టేస్తున్నాను. సో ఇంకా టీ అనేది మనకి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికితే చాలా బాగుంటుందండి టీ మాత్రం. సో ఇంకా వాతావరణం చాలా చాలా చల్లగా ఉంది కదా, ఇంకా మా పిల్లలు అయితే అస్సలు లేవ్వమంటే లేవ్వట్లేరనమాట. సో ఇంకా మొత్తానికైతే లేసేసి వాళ్ళైతే బ్రష్ అయితే చేసుకున్నారండి. సో ఇంకా మేమైతే నేను మా చిన్నోడు ఇద్దరం కలిసి టీ అయితే తాగాలి.
సో ఇంకా అంతలోపు నాకైతే ఈ చూడండి ఇందులో వాటర్ అయితే వేసాను కదా, వాటర్ మొత్తం అయితే ఇంకిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా కావాలి అంటే ఒక ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇంకా ఈ విధంగా అయిన తర్వాత నేనైతే నాకు ఇంకొక సైడ్ అయితే టీ అయితే అయిపోతుందన్నమాట. సో ఇంకా నైటే నేనైతే గిన్నెలు మొత్తం అయితే కడిగేసి పెట్టుకున్నానండి. సో ఇంకా గిన్నెల పని అనేది నాకైతే లేదు, ఇంకా అది ఉంటే చాలా పెద్ద పని అనిపిస్తుందండి. సో ప్రతి ఇంట్లో లేడీస్కి అదే ప్రాబ్లం అనమాట. మనకి ఇంట్లో గిన్నెలు ఉంటే సరేనండి, అస్సలు ఏ పని అనేది తోచదు. సో ఇంకా నైటే మొత్తం కడిగేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు చాలా రెస్ట్ మాత్రం దొరికిందండి. ఆ తర్వాత చూడండి నాకు మా చిన్నోడికి ఇద్దరికైతే టీ అయితే పోసేస్తున్నానండి. నాకు మాత్రం ఈ కప్పులో మాత్రం టీ తాగడం చాలా ఇష్టం అండి. సో నాలాగా మీరు ఎంతమంది కప్పులో టీ తాగుతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ కప్స్ వచ్చేసి ఏమంటారు అర డజన్ అయితే తీసుకొచ్చానండి, సిక్స్. నాకైతే అందులో మొత్తం పగిలిపోయి లాస్ట్కి టూ అయితే మిగిలాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడండి నేనైతే టీ గ్లాస్లో పోసేసి ఆ తర్వాత ఇంకా పాల గిన్నె ఉంది కదండి, అదైతే స్టవ్ మీద పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా మా చిన్నోడికి మాత్రము ఇచ్చానండి టీ, తను మాత్రం కొద్దిగా చల్లగా అయిన తర్వాత తాగుతాను అని చెప్పేసి అన్నాడు. సో అందుకోసం అని చెప్పేసి తన గ్లాస్ మాత్రం పక్కన పెట్టేసి ఇంకా నేనైతే కూర్చొని చూడండి టీ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తాగుతానమాట. అసలు బయట వర్షం అండి, ఫుల్ వర్షము, అస్సలు బయటికి వెళ్దామన్నా అసలు లేదనమాట, అంతగానం వర్షం. అదేంటోనండి పండగలో ఉన్నప్పుడే వర్షం అనేది ఫుల్గా వస్తుందన్నమాట. నాకైతే టూ టైమ్స్ అట్లాగే జరిగింది. ఈ వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఫుల్ వర్షం అండి. అదేవిధంగా ఇప్పుడు వినాయక చవితికి కూడా అసలు చాలామంది జనాలు బయటికి వెళ్ళి వినాయకుడికి కావాల్సిన సామాన్లు కానీ, వినాయకుని విగ్రహం కానీ, లేదంటే ఆకులు అవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ తెచ్చుకోవాలన్నా కానీ ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు చెప్పండి. సో ఇట్లా చేస్తుందన్నమాట వాతావరణం, ఉన్నట్టుండి సడన్గా వర్షం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను నువ్వులైతే వేయించి పెట్టానండి, అవైతే చట్నీలోకి చేద్దామని చెప్పేసి. నాకు ఆల్రెడీ పల్లీల పొడి అయితే ఉందన్నమాట. సో నువ్వులు పల్లీలు వేసేసి ఇంకా చట్నీలో చట్నీ అయితే చేసేస్తానండి. ఆ తర్వాత మీకు ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. అంటే ఇది వచ్చేసి పొడి అనుకోవచ్చు, లేకపోతే ఇంకా లడ్డులాగా కూడా చేసుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా అయితే చేసుకోవచ్చు అండి. సో ఫస్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని అందులో sunflower seeds seeds watermelon seeds, అదేవిధంగా పంప్కిన్ సీడ్స్, ఇవి మూడు అయితే వేసేసి బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మనం ఏమాత్రం ఆయిల్ అనేది అస్సలు యాడ్ చేయొద్దనమాట. సో ఈ విధంగా మొత్తం అయితే బాగా డ్రై రోస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మీకు కావాలనుకుంటే జీడిపప్పు లేదంటే ఇంకేమైనా నట్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి నేను బాదం అయితే వేస్తున్నానండి, ఒక ఫోర్ అయితే వేసాను. ఇంకా నాకు అన్నీ అయితే అయిపోయాయండి. కాబట్టి ఇవి మొత్తం అయితే వేసేసి కొంచెం బాగా అయితే డైరోస్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని నువ్వులు అనేది యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే పల్లీలు కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే నువ్వులు అయితే యాడ్ చేసేసి మొత్తం బాగా అయితే వేపుకుంటున్నానండి. సో ఇవి మొత్తం బాగా అయితే వేగాలన్నమాట. వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకొని అవి బాగా అయితే చల్లారనివ్వాలండి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంకా చాలామంది హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, వాళ్ళ కోసం అని చెప్పేసి చూపిస్తున్నానండి. మనం ఇది మొత్తం మిక్సీలో వేసేసుకొని పొడి చేసుకున్న తర్వాత డైలీ మార్నింగ్ టైంలో వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ తీసుకుంటే చాలా మంచిదండి. సో మీకు ఇట్లా పొడిలాగా తీసుకోవాలి అనిపిస్తే తీసుకోండి, లేకపోతే ఇందులో వచ్చేసి బెల్లం ఉంటుంది కదండి, బెల్లం అదేవిధంగా కొన్ని పల్లీలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మొత్తం పొడిలాగా అయితే చేసుకొని అట్లా పొడిలాగా కూడా తినొచ్చు. లేకపోతే మనం లడ్డులాగా నెయ్యి వేసేసుకొని ఆ లడ్డులాగా చేసుకొని కూడా తినొచ్చు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు ఇది మొత్తం బాగా అయితే మిక్సీ పట్టేసి పొడిలాగా అయితే చేసుకుంటున్నానండి. సో ఇంకా చాలా రోజులు అవుతుందన్నమాట మీతోటి చూపిద్దాము అని చెప్పేసి నేనే మర్చిపోతున్నానండి, ఈరోజు అయితే గుర్తుకొచ్చిందనమాట. సో ఇట్లా పొడిలాగా అయితే చేసుకోవాలండి. చేసేసుకొని వేరే వేరే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి మనం మార్నింగ్ టైంలో తీసుకుంటే అసలు మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. అదేవిధంగా పిల్లలకి ఇవ్వాలంటే ఇది వచ్చేసి పాలల్లో కలిపి పిల్లలకి ఇచ్చేస్తే చాలా హెల్దీ అండి వాళ్ళకి కూడా. ఎందుకంటే ఇందులో వచ్చేసి ఆల్మోస్ట్ అన్నీ డ్రై నట్సే ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ అండి. అందుకోసం మీకైతే చూపిస్తున్నానండి. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను చట్నీ మిక్సీకి వేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవైతే ఒక సిక్స్ అయితే తీసుకొని చిన్న రోట్లో అయితే వేసి దంచుతున్నానండి. ఎందుకంటే నాకు మిక్సీలో అయితే సరిగ్గా మెదగదండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇట్లా రోల్ తీసుకొని అందులో వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేసుకున్నాను అనమాట. దంచుకున్న తర్వాత ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టాను కదండి నువ్వులు, అదేవిధంగా నాకు కొంచెం పల్లీల పొడి అయితే ఉందన్నమాట. సో అది కూడా తీసేసుకొని రెండు వేసేసి మిక్సీ జార్లో ఫస్ట్ ఈ నువ్వులు మొత్తం అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో ఈ విధంగా పొడిలాగా పట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటాలు పచ్చిమిర్చి ఉడికించి అయితే పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేయాలన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, అదేవిధంగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సో మీకు సాల్ట్ కావాలనుకుంటే కల్లుప్పు వేసుకోవచ్చు అనమాట. ఇంకా నార్మల్ సన్నుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. సో ఇంకా నేను నార్మల్ సన్నుప్పే వేసేసాను అనమాట. టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసానండి. ఆ తర్వాత ముందుగా కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, సో ఇంకా అవి కూడా వేసేయాలన్నమాట. వేసేసి మొత్తం బాగా అయితే మిక్సీ పట్టాలండి. చూడండి అసలు ఎంత బాగా అయిందో, అసలు టమాటా చట్నీ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే అయ్యిందండి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి. సో మీరు ఎంతమంది ఇలాగ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు టమాటా చట్నీలో ఎన్ని వెరైటీస్ వస్తాయో అవి కూడా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఆ తర్వాత ఇంకా నేనైతే ఇల్లు మొత్తం ఊడ్చేసి తుడిచేసి ఆ తర్వాత ఇంకా స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. సో ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ టైంలో నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఆల్మోస్ట్ మీకు అందరికీ చీకటిగా కనిపిస్తుంది అనమాట, డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, వర్షం పడుతుందని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ టైంలో వచ్చేసి నేను ఇంకా అరటి పండ్లు అయితే పెట్టేసి దేవుడికి ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నాకు ఇవన్నీ చేసేలోపు దాదాపు టైం అయితే నైన్ థర్టీ టెన్ అవుతుందనమాట. సో ఫస్ట్ దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి నేను కొంచెం గోధుమ పిండి అయితే తీసుకొని అందులో కొంచెం షుగర్ అనేది యాడ్ చేసేసి మనం వాటర్ పోసుకొని మొత్తం బాగా అయితే చపాతి పిండిలాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో మీకు అదైతే చూపించలేదు కదా, అందుకోసం అని చెప్పేసి చెప్తున్నానండి. అట్లా చేసుకున్న తర్వాత ఉండ్రాలు రెడీ చేసుకోవాలండి. ఆ తర్వాత నా దగ్గర కొంచెం సేమియాలు అయితే ఉన్నాయండి. సో ఇంకా దానికోసం అని చెప్పేసి నేను ఉండ్రాలు అదేవిధంగా సేమియా రెండు కలిపేసి ఉండ్రాల పాయసం అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా మా ఇంట్లో ఎక్కువ శాతం ఉండ్రాలు వేసి చేస్తే తినరనమాట. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఉండ్రాలు అదేవిధంగా కొంచెం పాయసం అయితే వే సేమియా అయితే వేసేసి పాయసం అయితే చేస్తానండి. అందుకోసం అని చెప్పేసి ఇంకొక ప్యాన్ తీసేసుకొని అందులో నెయ్యి అయితే వేసుకున్నానండి. హోమ్ మేడ్ నెయ్యి అనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను, నా షార్ట్స్లో అయితే చూడండి మీకు నెయ్యి ఎలా తయారు చేయాలి ఏంటి అని చెప్పేసి నా వీడియోస్లో అయితే ఉందండి. ఖచ్చితంగా వెళ్ళి సెర్చ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో అయితే నేను నెయ్యి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి వీడియో అయితే పెట్టానండి. ఎవరు మిస్ కాక మిస్ కాకుండా ఖచ్చితంగా అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఉండ్రాలు అయితే ఇంకా నెయ్యిలో వేసేసి మొత్తం బాగా అయితే వేయించుకోవాలన్నమాట. సో అవి వచ్చేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా అయితే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇంకా ఉండ్రాలను మొత్తం వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని ఆ తర్వాత ఇదే ప్యాన్లో మనకు సేమియా ఉంది కదండి, సో అదైతే తీసుకోవాలన్నమాట. నాకు ఈ సేమియా వచ్చేసి ఒక చిన్న బౌల్తో అయితే హాఫ్ కప్ అయితే ఉందండి. సో ఇంకా అది కూడా వేసేసుకొని బాగా నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. అసలు నెయ్యిలో వేస్తుంటే టే ఏమంటారు స్మెల్ మొత్తం నా రూమ్ మొత్తం అయితే నిండిపోయిందనమాట. కిచెన్ మొత్తం నిండిపోయిందండి, అంత బాగా స్మెల్ అనేది వస్తుంది. సో ఇంకా ఈ విధంగా సేమియా కూడా వేయించుకున్న తర్వాత పక్కకైతే పెట్టుకోవాలి. సో ఇంక ఇవి రెండు ఒకే దానిలో వేసేసి అట్లాగే పెట్టేశానండి పక్కన. ఆ తర్వాత ఒక పెద్ద గిన్నెలో అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ బాగా మసిలిన తర్వాత మనం వేయించుకున్నాం కదండి ఉండ్రాలు, అదేవిధంగా సే సేమియా ఉంది కదండి. సో ఇవి రెండు అయితే బాగా వాటర్లో వేసేసుకొని కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలండి. మనకు ఉండ్రాలు సేమియా ఉడికిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి అయితే దంచి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఉడికేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షుగర్ అయితే తీసుకోవాలండి. సో నేను ఈ బౌల్తో వచ్చేసి నేను సేమియా ఉండ్రాలు అనేది తీసుకున్నాను కదా, సో అదే బౌల్తో వచ్చేసి ఒకటి పావు అయితే షుగర్ అనేది వేసుకోవాలండి. అట్లా వేసుకుంటే షుగర్ కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో ఇంకా ఎవరైనా స్వీట్ కొంచెం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు మాత్రం ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట షుగరు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాలండి. ఇవి వచ్చేసి హాఫ్ లీటర్ పాలండి. ఇంకా హాఫ్ లీటర్ పాలు మొత్తం వచ్చేసి నేనైతే ఇందులో అయితే వేసుకుంటున్నాను. మనకు ఎప్పుడైనా సరే సేమియా పాయసం చేసుకున్నప్పుడు పాల క్వాంటిటీ మాత్రం ఎక్కువగా ఉండాలండి. అలా ఉంటే మనకి ఈవినింగ్ వరకు అసలు ఏమాత్రం గట్టి పడకుండా సేమియా అనేది చాలా బాగుంటుందండి. వాటర్ వాటర్గా చాలా బాగుంటుందన్నమాట అసలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే డ్రై డ్రై ఫ్రూట్స్ తోటి మొత్తం వచ్చేసి ఇట్లా పొడి చేసుకున్నాను కదా. సో ఆ పొడి కూడా ఇందులో అయితే వేసుకుంటున్నానండి. సో ఇట్లా ఏదో ఒక రూపంలో మనకి మనము పిల్లలకి లేదంటే మనకి ఇట్లా ఏదో ఒక రూపంలో తీసుకున్నాం అనుకోండి, ఈ పొడి వచ్చేసి చాలా హెల్దీ అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ పాయసంలో అయితే ఆ పొడి అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత ఇంకా పాయసం అయితే ఒక సైడు ఉడుకుతుందనమాట. సో ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి. ఆ తర్వాత ఇంకా ఇంకొక ప్యాన్లో అయితే నేను నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదండి, అవి మొత్తం వేసేసి బాగా అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ పాయసం చేసేస్తే నాకు రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా మా పిల్లలకి టిఫిన్ అయితే చేయాలండి. సో ఇంకా నాకు టెన్ టెన్ థర్టీ అట్లా టైం అయితే అవుతుందన్నమాట. అంతలోపు ఇంకా నేను స్వీట్ కూడా రెడీ చేసేసానండి. సో ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా పాయసంలో ఇది మొత్తం వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపేసుకోవడమేనండి, అంతేనండి. అసలు స్వీట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే వచ్చిందండి. అసలు మా వారికి స్వీట్ అంటే చాలా ఇష్టము. అదేవిధంగా మా చిన్నోడికి కూడా, మా చిన్నోడు అయితే మెచ్చుకుంటున్నాడండి. ఎందుకంటే తనకి మాత్రం అస్సలు ఈ ఉండ్రాలు అనేవి తినడనమాట. ఫస్ట్ టైము మమ్మీ చాలా బాగున్నాయని చెప్పేసి చెప్పాడండి. ఆ తర్వాత ఇంకా దేవుడి దగ్గర అయితే ఇంకా నైవేద్యం పెట్టేసి మళ్ళీ ఒకసారి అయితే దీపారాధన చేసి ఇంకా నేను మా చిన్నోడు ఇద్దరు కలిసి అయితే మొక్కేస్తున్నామండి. ఇంకా మా పెద్ద బాబు మాత్రం లెవ్వరా అని చెప్పేసి తనని మాత్రం అంటుంటే అస్సలు లేవట్లేడండి. టీవీ చూసుకుంటూ అలాగే ఉండిపోయాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేమిద్దరం అయితే రెడీ అయిపోయామండి. ఆ తర్వాత ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ అయితే పెడుతున్నానండి. ఈరోజు వచ్చేసి దోశ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మిల్లెట్ దోశ అండి. ఇంకా అన్ని పప్పులు కలిపేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసాను అనమాట. సో ఇందులో వచ్చేసి ఇంకా మా చిన్నోడికి ఫస్ట్ అయితే పెట్టేస్తున్నానండి. తను మాత్రం స్నానం చేసుకొని రెడీ అయిపోయాడు. తను మాత్రం కరెక్ట్గా చెప్పినట్టు పని చేస్తాడండి. మా పెద్దోడు మాత్రం అస్సలు విన వినడనమాట. సో తనతో ఉందండి నాకు హెడ్ఏక్. ప్రతి ఇంట్లో ఇంతే కదండి, ఒకరు వినేవాళ్ళు ఉంటారు, ఒకరు వినని వాళ్ళు ఉంటారు. సో ఇంకా మా చిన్నోడు అయితే ఇంకా ప్లేట్లో చట్నీ అయితే వేసేసుకొని తను మాత్రం తినడానికి అయితే వెళ్ళాడండి. సో ఇంకా మమ్మీ నువ్వు కూడా తినేసేయి, చాలా లేట్ అయింది కదా అని చెప్పేసి నాకు చెప్తున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా వేసేసుకొని ఆ తర్వాత ఇద్దరం కలిసి టిఫిన్ అయితే చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంతలోపు మా వారైతే ఇంటికైతే వచ్చేసారనమాట. సో ఇంకా వచ్చేసిన తర్వాత తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఇంకా నేను పెట్టిన పాయసం చేసిన పాయసం అయితే పెట్టానండి. సో ఇంకా తను మాత్రం ఫస్ట్ దోశ అయితే తినేసాడనమాట. వేడి వేడిగా ఈరోజు టిఫిన్ అయితే చేసి ఇచ్చాను. ఆ తర్వాత పాయసం తినేసారండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా టైంలో అయితే వినాయకులను చూద్దామని చెప్పేసి ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళామన్నమాట. సో ఈవినింగ్ టైంలో కొంచెం వర్షం అనేది తగ్గిందండి. ఆ టైంలో మొత్తం వెళ్ళి వినాయకులను అన్నింటిని అయితే చూసేసి వచ్చాము. సో ఇంకా ఈరోజు వెనస్డే కదండి, ఇంకా వచ్చేటప్పుడు ఇంకా మార్కెట్ కూడా చేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా మా చిన్నోడు నేను మా వారు ముగ్గురం అయితే బైక్ మీద అయితే వచ్చేసామన్నమాట. అసలు చూడండి, అసలు మార్కెట్లో అసలు జనాలు అయితే లేరు, అందరూ వినాయక చవితి కదా, సో ఆల్మోస్ట్ అందరూ వినాయకుడి దగ్గరనే కూర్చుండిపోయారనమాట పూజలు అనుకుంటూ. అసలు చాలా ఖాళీగా ఉందండి, వర్షం పడ్డది కదా, మొత్తం చూడండి ఎట్లా ఉందో. సో ఇంకా నాకు ఇక్కడ టమాటాలు వచ్చేసి ఫార్టీ రూపీస్ కేజీ అయితే ఉందండి, ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కేజీ అయితే ఉందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. సో ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ కేజీ అని చెప్పారు. సో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను కేజీ ఆలుగడ్డలు అయితే తీసుకుంటున్నానండి. సో ఇంకెక్కడ చూసినా టమాటాలు అయితే బాగాలేవు. సో ఇక్కడ ఈ ఆంటీ దగ్గర ఒక్క దగ్గరనే టమాటాలు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి దాని ముందు రోజు ఈవినింగ్ బ్లాగ్ అండి. సో ఇంకా మా వారు అయితే రోజ్ ఫ్లవర్స్ చెట్లు అయితే రెండు అయితే తీసుకొచ్చారనమాట. అసలు చాలా బాగున్నాయండి చెట్లు చూడండి. ఇవి వచ్చేసి లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ ఉంటుంది కదండి, so maroon colour rose flower చెట్టు అనమాట. ఈ చెట్లు మాత్రం చాలా బాగున్నాయండి. ఒక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అయితే పడింది. సో ఇంకా నాకు మాత్రము ఫిఫ్టీ రూపీస్ చాలా తక్కువకే వచ్చినాయి చెట్లు అని చెప్పేసి అనిపించిందండి. ఆ తర్వాత చెట్లు నాటేసిన తర్వాత ఇంకా మేము రెడీ అయిపోయి మా కాలనీ దగ్గర వినాయకుడిని అయితే పెడతారండి. సో అక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ వినాయకుడు మాత్రం అసలు చాలా చాలా బాగున్నాడండి. సో ఇంకా ఈరోజు మాత్రం వినాయక చవితి కదా, ఇక అందరూ పూజలో చాలా బిజీగా అయితే ఉంటారండి. సో ఇంకా తను వచ్చేసి మా పక్కలో ఉంటుందన్నమాట. సో తనతో కలిసి వచ్చేసామండి ఇక్కడికి వినాయకుడి దగ్గరికి. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా బాగా మొదటి రోజు పూజ మాత్రం చాలా బాగా చేశారండి. ఆ తర్వాత వీళ్ళతో కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.